Audio Jungle.
Breaking news చూస్తున్నాం. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం KGBV SO అపర్ణపై కలెక్టర్ అభిలాష అభినవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆమె పిచ్చి మొక్కలు, అపరిశుభ్రంగా ఉన్న గదులను చూసి ఇన్ని రోజులు ఏం చేశారంటూ ప్రశ్నించారు కలెక్టర్. రేపు పాఠశాలలో ప్రారంభం కానున్న పరిశుభ్రతపై దృష్టి పెట్టలేరు ఎందుకని అన్నారు. ఇవాళ సాయంత్రంలోగా పాఠశాలను శుభ్రం చేయించాలని ఆదేశించారు కలెక్టర్ అభిలాష అభినవ్.
మీ వర్క్. ఎంపీఓ వినట్లేదు అంటే మీరు డిఓకి చెప్పాలి.
విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అన్నారు.
ఆయన ప్రతిరోజు నాకు మీటింగ్లో కలిసి మీ వర్క్. ఎంపీఓ వినట్లేదు అంటే మీరు డిఓకి చెప్పాలి. ఆయన ప్రతిరోజు నాకు మీటింగ్లో కలుస్తున్నారు. నా దృష్టిలో రాలేదు, మీ దృష్టిలో వచ్చిందా? దాని ఏంటి? వేరే డిపార్ట్మెంట్గా నెట్టితే కరెక్ట్ కాదు. మీ దగ్గర కూడా అటెండర్స్ ఉంటారు, క్లీనింగ్ చేసుకోవచ్చు. కానీ ఎంతెంత విపరీతంగా గడ్డి ఉంటే ఎట్లా?